idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. TDP MLA Anantapuram rural MLA Daggubati Venkateswararao junior NTR మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. ఇప్పటి వరకు కూడా టీడీపీ వర్గం అలాగే టీడీపీ కార్యకర్తలు, టీడీపీ అభిమానులు ఎన్టీఆర్ని అభిమానిస్తాయి. అలాగే ఎన్టీఆర్కి సంబంధించిన సినీ అభిమానులు ఎవరైతే ఉన్నారో టీడీపీని గౌరవిస్తారు, అభిమానిస్తూ వచ్చారు. కానీ తాజాగా తన వార్ 2 సినిమాకి సంబంధించి ఒక ఫోన్ కాల్ ఆడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేశాడంటూ కూడా ఆ ఎమ్మెల్యేపై తీవ్ర వ్యాఖ్యలు అలాగే ఫైర్ అవుతున్నారు. ఇటు ఫ్యాన్స్, అటు పార్టీలోని కొంతమంది కూడా ఎన్టీఆర్ని అభిమానించే కార్యవర్గం ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఎమ్మెల్యే ఇలా మాట్లాడడం సరికాదంటూ కూడా ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యి పెద్ద దుమారానికి దారితీశాయి. దీనిపై, ఈ వ్యాఖ్యలపై మరి ఎలా స్పందిస్తారు అటు టీడీపీ కానివ్వండి, ఇటు ఎన్టీఆర్ అభిమానులు కానివ్వండి, ఎలా రియాక్ట్ అవుతారనేది ఇప్పుడు ఒక ఉత్కంఠంగా మారింది. దగులుబాచి లాంటి పదాలను ఉపయోగించి జూనియర్ ఎన్టీఆర్ని కొంత అసభ్యంగా మాట్లాడిన ఇప్పుడు ఆ ఫోన్ కాల్ ఆడియో కాస్త కూడా ఫ్యాన్స్ చేతికి చేరడంతో పెద్ద దుమారం రేగుతోంది. టీడీపీ వర్గానికి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి దూరం పెంచే దిశగా ఆడియో ఉంది. నిజంగా ఆడియో ఒకసారి వింటే కనుక సినిమా రిలీజ్కి సంబంధించి అది కూడా ఎవరు పర్మిషన్స్ ఇచ్చారు, ఎందుకు ఆడిస్తున్నారు, పర్మిషన్స్ లేవు కదా అన్న సంభాషణలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ని కొంత కంట్రోల్ తప్పి మాట్లాడినట్టు కొన్ని వ్యాఖ్యలు అయితే కనుక అసభ్యకరంగా ఉన్నాయి.
నా
నా
యాదగిరప్ప అది
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు. నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు. నా స్కాన్ థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. గలాట జరిగింది. నా వాడైతే వేయను అనేది వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్ లేవు, పర్మిషన్ లేవు, పర్మిషన్ లేవు, ఆపిస్తున్నా.
ఎందుకు మనకి
వాడు జూనియర్ కానీ ఆపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
నాకే నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు ఇప్పుడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
నువ్వు ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు వేయించకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాకు.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాకు.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు.
నేనెవరు నేర్పించేది?
సినిమా ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుందన్న మనం.
బుక్క లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడు? సినిమా ఆడదు, ఆడదు సినిమా, ఓకేనా? ఆడు సినిమా.
మనమేం చేస్తాం? ఆడకపోతే ఆడకపోలేదు.
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు ఇల్లనా?
ఆడదు, ఆడదు సినిమా ఆడదు. బుక్క పక్క సార్ గురించి మాట్లాడతాడా? చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్. నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది? లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటాం ఏంది? మనకేంది ఏంది? ఆడు సినిమా.
సరే.
సినిమా ఆడదు, పంపించాను అందరినీ.
సరే.
మొత్తానికి ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారం రేపాయి. చూడాలి, టీడీపీ కార్యకర్తలకి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మధ్య ఎటువంటి వార్ రాబోతోంది. ఈ మాటలపై అటు టీడీపీ వర్గం కానివ్వండి, ఇటు జూనియర్ ఎన్టీఆర్ వర్గం కానివ్వండి, ఏ విధంగా సానుకూలంగా స్పందిస్తారా లేకపోతే కనుక ఏదైనా దుమారానికి దారితీసే అవకాశం ఉందా అనేది వేచి చూడాలి.